ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ముఖ్యమైన రాశి గురించి తెలుసుకోబోతున్నాం. అదే kanya రాశి గురించి. అవును, ఈరోజు ఈ వీడియోలో మనం kanya రాశి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా August పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల రోజుల వీరికి ఒక విషయంపై క్లారిటీ అనేది రాబోతోంది. అదేంటంటే డబ్బు కన్నా విలువ. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. విలువైనదైతే వీరికి దక్కబోతోంది అని. కనుక ఈ యొక్క kanya రాశి వారికి ఎలాంటిది దక్కబోతోంది, అలాగే వీరి గోచర నిత్య ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఏ దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతోందో పూర్తిగా మనం ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అక్కడే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే kanya రాశి గురించి చూసుకుంటే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతు బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క మనస్తత్వం మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి సమాజంలో తమ కుటుంబంలో బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వీరి పనులు చేసే చోట తోటి సహోద్యోగులు, వ్యాపారస్తులు కావచ్చు, వారందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అనుకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kanya రాశిలో జన్మించినటువంటి వారు చాలా మంచి మనసున్న వ్యక్తులు. ఎందుకంటే ఈ యొక్క kanya రాశి వారు ఎదుటి వారికి ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేయడానికైతే ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అదేవిధంగా వారికి సహాయాన్ని చేసి చక్కగా వారి కష్టాల నుంచి వీరు బయటపడేసి వారు ఆనందంగా సంతోషంగా ఉండాలని అలా ఉండేలా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా అలా చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కనుక ఇటువంటి మంచి యాటిట్యూడ్, మంచి మనస్తత్వం ఈ యొక్క kanya రాశి వారి యొక్క వ్యక్తిత్వం కారణంగా ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాల వల్ల kanya రాశి వారికి మాత్రం మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే వీరు చేసే మంచి పనుల వల్ల వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఉంటుంది. వీరి జీవితంలో చేస్తున్న ప్రతి పనుల్లో ఒక జాక్పాట్ అనేది కొట్టబోతున్నారు. అవును, ప్రతిసారి కొట్టబోతూ ఉంటారు. ఈసారి వీరికి అదృష్టం అనేది మరింతగా వరించబోతుందని చెప్పుకోవచ్చు. ఈ kanya రాశి వారు అన్నిట్లో కూడా విజయాన్ని అయితే బాగా పొందుతారు. మీ నైపుణ్యాన్ని మెరుగుదిద్దుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ శ్రమకు తగ్గ గుర్తింపు అనేది kanya రాశి వారికి అయితే లభించే అవకాశం ఈ సమయంలో ఏర్పడబోతోంది. సలహాలు తీసుకునేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరిని నమ్మడం అనేది కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని అయితే ఈ యొక్క రాశి వారు తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక ఈ సమయంలో మీ కష్టాలు అయితే తీరబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడైతే ఉండబోతోంది. kanya రాశి వారికి ఈ సమయంలో మీరు మీ యొక్క కష్టాలు బాధల నుండి విముక్తి అయితే మీకు లభించబోతోంది. అయితే ముందుగా ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వారి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఉంటారు. వీరు ఏదైనా సరే సాధించాలి అన్న దృఢ సంకల్పంతో వీరు కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే కొత్త కొత్త ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఏదైనా సరే సాధించాలి అన్న గొప్ప సంకల్పం అయితే వీరికి చాలా ఉంటుంది. అయితే ఈ యొక్క kanya రాశి వారికి రెచ్చగొడితే రెచ్చిపోయి తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వాన్ని వీరు ఎప్పుడూ ముందుండి చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి కష్టాలు, బాధలు, ఒడిదుడుకులు, సమస్యలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారి జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలి అని నిరంతరం అయితే వీరు శ్రమిస్తూనే కష్టపడుతూనే ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ధైర్యం అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారి జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు ఏదైనా సరే ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఇక పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. అందమైన మనసు కూడా ఉంటుంది. వీరి అందమైన మనసు ఎలా ఉంటుందో అదే విధంగా వీరు కూడా చాలా అందంగా ఉంటారు. ఇక ఈ రాశి వారు నిజాయితీ పరులు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ కూడా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వ్యక్తులు చాలా నిజాయితీ పరులు. అనుకున్న వాళ్ళ కోసం అంటే వీళ్ళు నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారు. అంతేకాకుండా కష్టాల్లో ఉన్నప్పుడు వీరు సహాయం చేసే విషయంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడుతూ ఉన్నారు. ఎన్నో కోల్పోతున్నారు కూడా. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు.
అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వం అయితే కలిగి ఉంటారు. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఇక వీరి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే సాధించాలి అన్న గొప్ప సంకల్పం అయితే వీరికి అధికంగా ఉంటుంది. వీరు ఏదైనా సరే జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. అంటే ఏదైనా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే వీరి వ్యక్తిత్వం అయితే ఇలానే ఉంటుంది. అంతేకాకుండా వీరికి August పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల రోజున డబ్బు కంటే విలువైంది ఏం దక్కబోతోంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ రోజున ధనం కంటే విలువైంది మీ చేతికైతే రాబోతోంది. అది అసాధారణమైన పనులు కొన్ని గతంలో జరిగి ఉండవచ్చు. అవి చిన్నపాటి విభేదాలు రావచ్చు. కొన్ని పరువు పోయే సంఘటనలు కూడా అయి ఉండొచ్చు. అనుకోకుండా ఒంటరిగా కూర్చున్న సమయంలో మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. గతంలో జరిగిన ప్రతి ఒక్క పనికి కూడా ఈరోజు సవాలు తీసుకుని ముందుకు వెళ్ళబోతున్నారు. అందుకుగాను మీకు దక్కేది ధనం కాదండి, ఎంతో విలువైన బంధాలు, బంధుత్వాలు అనేవి దక్కబోతున్నాయి. అంటే వీరి జీవితంలో ఒకసారి మునుపటి రోజుల్లో అంటే ఎప్పుడైనా సరే కానీ వీరి జీవితంలో బంధాలు కొన్ని విడిపోయినటువంటి బంధాలు అనేవి మీకు డబ్బు కంటే విలువైనవి అనేవి దొరకబోతోంది. అలాగే ఎవరైతే ఈ యొక్క kanya రాశి వారు ప్రేమించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో మీరు దూరం అయిపోయి ఉన్నట్లయితే గనక ఆ ప్రేమ మీ యొక్క వ్యక్తి అంటే ఆ వ్యక్తి మీకు దగ్గరికి రావడం, మిమ్మల్ని క్షమాపణ అడగడం, ఇలాంటి తప్పులు జరిగాయి అనేసి వారు మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడగడానికి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా డబ్బు కంటే విలువైన బంధాలు, బంధుత్వాలు అనేది ఈ రోజు నా యొక్క kanya రాశి వారికి దక్కబోతోంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ kanya రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని చూడండి. అలాగే ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు సరైన ఇన్ఫర్మేషన్ అందుతుంది అని చెప్పాం కదా, అదే ఖచ్చితంగా జరిగింది అని కోరుకుంటున్నాం. అయితే వీరు మరిన్ని అనుకూల ఫలితాలు పొందాలి అంటే, అంటే ప్రతికూల ఫలితాలు ఉన్నా అవన్నీ కూడా అనుకూల ఫలితాలుగా మారాలి అంటే ఏం చెయ్యాలి అనేది గనక మనం గమనిస్తే వీరు మంచి మంచి పరిహారాలు అయితే చేసుకోవచ్చు. అంటే kanya రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది చూసుకుంటే వీరు ఖచ్చితంగా ఇష్ట దైవారాధన అనేది మరీ ముఖ్యంగా చేసుకోవాల్సిన విషయం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి చాలా వరకు అన్నీ మంచి జరగాలి, అంతా మంచి జరగాలి అని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి వీరికి అంతా మంచి జరగాలి అంటే వీరు ఒక్కరు కాదు ఇద్దరు, అంటే ఇద్దరు దేవుళ్ళని వీరు ఆరాధించాలి అని చెప్పొచ్చు. అది ఎవరు అంటే ఖచ్చితంగా శివారాధన. శివారాధన అనేది ఇష్టంగా చేస్తే మాత్రం వీరు అన్ని రకాలుగా లాభాలే పొందుతారు. అంతేకాకుండా వీరు విష్ణుని కూడా బాగా పూజించాలి. అంటే విష్ణు సహస్రనామం లేదంటే ఆదిత్య పారాయణం ఇలాంటివి చేసుకోవడం వల్ల వీరికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా kanya రాశి వారికి భగవంతుడు కాసంత అందరికంటే ఎక్కువగా తెలివిని, అందాన్ని ఇచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు అన్ని రకాలుగా మంచి ఫలితాలని పొందాలి అంటే పశుపక్షాదులకు, మూగజీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే కనుక వీరు చేసిన అంటే గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి ఈ జన్మలో మీకు అంత మంచి ఫలితాలే పొందుతారు అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, kanya రాశి వారు August పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలో జరగబోయేది ఏంటి, మీకు దక్కపోయే ఆ విలువైన వస్తువు ఏంటి అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారు kanya రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. Thanks for watching.